మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఫ్రస్ట్రేషన్ లో ఉన్నాడని టీడీపీ రాష్ట్ర కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి అన్నారు. ఆయన నెల్లూరు టీడీపీ కార్యాలయంలో మీడియా సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి వ్యక్తిగత కక్షలతో హత్యలు జరిగినా ఆ హత్యలకు పార్టీ రంగులు పులిమి లబ్ధి పొందాలని ఆశతో ఉన్నారని ఆయన ఆరోపించారు.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి వ్యవహారం చూస్తే మొన్నటి దాకా అందరూ శాడిస్ట్ అన్నారు, కొంతమంది పిచ్చోళ్ళు అన్నారు. ఈరోజు నేనేమనుకుంటున్నానంటే ఒక తెలివి తక్కువ దద్దమ్మ ఈ 11 రెడ్డి, 11 రెడ్డి మొత్తం 11 సీట్లు రెడ్డి జగన్ రెడ్డి. నీ మాటలు నీ ప్రవర్తన చూస్తే అధికారం పోయి ఇంకా 1.5 నెల కాల. అప్పుడే నేను ఢిల్లీలో ధర్నాలు, రాష్ట్రపతి పాలన, ఏం కొంప మునిగిపోయి రాష్ట్రపతి పాలన పెడతావు? ఏమైపోయింది ఆంధ్ర రాష్ట్రం? ఎవరో చంపుకున్నారు ఒకే పార్టీ వాళ్ళు, పాత కక్షలు. మరి నీ మాటలు చూస్తుంటే ఎట్లుందంటే పాత రోజుల్లో సామెత ఉంది, వయసు మళ్ళిన వేష అనేక నీతులు చెప్పొద్దంట. అలా తయారైపోయావు. అసెంబ్లీలోకి కనీసం నువ్వు ప్రతిపక్ష నాయకుడు కూడా కాదు, నీకు ఆ సీట్లు కూడా లేవు. అతి త్వరలో ఆ 11 మందిలో కూడా 11 రెడ్డి 6 మంది వెళ్ళిపోతున్నారు తెలుగుదేశంలోకి. నీ తోటి మిగిలిన నలుగురు ఐదుగురు నీ బతుక్కి. నీకు అపోజిషన్ లీడర్ లేదు, లేనప్పుడు లోపలికి రానివ్వరు. ఆ రూల్ నీకు తెలియదా అని అడుగుతున్నా. గతంలో నువ్వేం మాట్లాడావు? అసెంబ్లీలోకి బ్యానర్లు తేకూడదు, ప్లే కార్డులు తేకూడదు అని మాట్లాడింది నువ్వు కాదా? చెప్పు 11 రెడ్డి. మరి ఈరోజు నలుగురు ఎమ్మెల్యేస్ని నీ తోటుండే ఆ 11 రెడ్డి నీ మనుషులు తీసుకొని నల్ల బ్యాడ్జీలు ప్లే కార్డుతో వస్తావా? అసెంబ్లీ గేట్ దగ్గరే ఆపారు నిన్ను, నువ్వు ప్రతిపక్ష నాయకుడు కాదని. అది న్యాయం కాదా? ఒకప్పుడేమో చంద్రబాబు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు గేట్ కాడ ఆపేశారు. ఆయన గేటు కాడ నుంచే ఊరేగింపుగా రైతాంగానికి నష్టం జరుగుతూ ఉంది, ఈ రాష్ట్రంలో హత్యా రాజకీయాలు జరుగుతూ ఉన్నాయి, ఈ రాష్ట్రంలో రేట్లు పెరిగిపోతున్నాయి అని నిరసనగా ప్రదర్శనగా వస్తే నువ్వు పోలీసులను పెట్టి బయటకు నెట్టించింది వాస్తవం కాదని అడుగుతున్నా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని. మరి ఈరోజు ఏం కొంప మునిగిపోయింది? ఏమంత తొందర నీకు? ఒక పోలీస్ ఆఫీసుని పట్టుకొని నీకు నేను మామూలుగా తెలియక దద్దమ్మ అనుకున్నాను, గుడ్డోడు కూడా. ఆయన పేరు సుధాకర్ రావు అయితే ఆయన నేమ్ బోర్డు చూసి ఆయన మధుసూదన్ రావు కనపడింది. ఆయనకు ఎలా ఉంది రాష్ట్రం అంటే కావెన్లు వచ్చినోడికి లోకం అంతా పచ్చ కనపడద్దంట. నువ్వు ఈ రాష్ట్రంలో పోలీసులు వాడుకుంది నువ్వు కాదా అని అడుగుతున్నా. వాళ్ళ చేత ఇష్టం లేకపోయినా అనేక తప్పుడు చేష్టలు చేయించింది వాస్తవం కాదా అని అడుగుతున్నా. ఎక్కడో ఎందుకు ఇక్కడే చూద్దాం. ఇక్కడ బాలాజీ ఉన్నాడు, ఆడ సప్పుకుంది, అక్కడ పొడుచుకుంది వేరే పార్టీ వాళ్ళు, ఇద్దరు వైసీపీ వాళ్ళే, వారు తినేస్వామి పెట్టారు. మన నాగేంద్ర ఇక్కడే ఉన్నాడు, ఎక్కడో లేడు, గంట టైం ఇస్తున్నా అని సీఎం మంగారావు పార్టీ మారుకుంటే నీకు రౌడీ లిస్ట్ ఇప్పుడే పెట్టేస్తా, మేము పోయినా లెక్క చేయకుండా అతను పార్టీనే మారను, రౌడీ షీట్ పెట్టుకోమంటే మరి ఇక్కడ ఉండే వాళ్ళందరి మీద కేసులు ఉన్నాయి. ఒకరోజు రాత్రంతా పెట్టారు, ఆయనతోటి మేము ఉన్నాం, ఇక్కడే ఉన్నాం. మరి నువ్వు చేసిన అరాచకాలు కదా, అరాచకానికి కేర్ ఆఫ్ లెవెన్ రెడ్డి. అదే రకంగా జహీర్ ఇక్కడే ఉన్నాడు, 500 మంది పోలీసులు పెట్టి అతను కష్టపడి ఇల్లు కట్టుకుంటే 500 మంది పోలీసులు పెట్టి ఏకోజామున నీ మంత్రులు, నీ పార్టీలో కొందరు అటు ఇటు ఉన్నారనుకోండి, కొందరు కలిపి అతని ఇల్లు పగలగొట్టలేదా? ఆ రోజు నేను మీసం తిప్పింది 500 మంది పోలీసు ముందు, వాస్తవం కాదా అని అడుగుతున్నా. నీ అరాచకాలకి పరాకాష్ట నెల్లూరు జిల్లాలో వందల మంది, వేల మంది మా కార్యకర్తలు అన్యాయం అయిపోయినా చెక్కు చెదరలేదు, ధైర్యంతో ముందుకెళ్లారు. మరి ఈరోజు నీ కార్యకర్తల పరిస్థితి ఏమిటి? బతిలాడుకుంటున్నారు. ఒక నెలకే బతకలేక, అపోజిషన్ చేయలేక భయపడి తెలుగుదేశానికి వస్తాం, తెలుగుదేశానికి వస్తాం, మమ్మల్ని చేర్చుకోండి, మమ్మల్ని చేర్చుకోండి బోర్డు పెట్టుకుని తిరుగుతున్నారు. సిగ్గుమాలినోళ్ళు. 1.5 నెల అపోజిషన్లు బతకలేరా? అంత భయమా? అంత భయమా నీ కార్యకర్తలకి? ఏ లెవెన్ రెడ్డి అలా ఉంది నీ పార్టీ. బోర్డు పెట్టుకొని చేస్తున్నారు మమ్మల్ని చేర్చుకోండి, మమ్మల్ని చేర్చుకోండి. సిగ్గు లేదా మీకు అడుగుతున్నా. మా వాళ్ళు ఎవరు వెళ్ళలేదే, పార్టీ పోయినా మూడవ రోజు నుంచే ఉద్యమాలు సిద్ధమయ్యాను, వీళ్ళందరూ వచ్చారే, ఇల్లు పగల కొడతారా, పార్టీ మారలేదే, మీలా వెనకబడి వెళ్ళలేదే, తెలుగుదేశం సైనికుడిగా పోరాడానే లెవెన్ రెడ్డి నీకు ఓపిక లేదు. మరి చంద్రబాబు నాయుడు విమర్శిస్తావా? నీ బతుక్కి అసెంబ్లీలో, దేవాలయం అసెంబ్లీలో పోతే ఆగవు. అట్ట ఈ వైసీపీ నాయకులు, కార్పొరేటర్లు తెలుగుదేశం ఒకరొకరు పట్టుకొని మేము వచ్చేస్తాం, మేము వచ్చేస్తాం, మేము వచ్చేస్తాం. వారి సిగ్గులో ఉన్నారా? కొంతకాలం పోరాడండిరా, కొంతకాలం అన్నా కొంత సిగ్గు తెచ్చుకోండి. మేము పోరాడాం, మేమంతా నిలబడ్డాం, ఎదురొడ్డాం. పోలీస్ కేసులు నా మీద 64 పెట్టారు, ఏంట్లతో కూడా తగ్గలేదే.
పోరాటం ఆపలేదే, మీలాగా సిగ్గు లేకుండా పార్టీ మారుతామంటే చెప్పి మేము తిరగలేదే. ఇది జగన్మోహన్ రెడ్డి నీ పార్టీ పరిస్థితి, ఇది నీ పార్టీ పరిస్థితి. ప్రజాస్వామ్యాన్ని గురించి మాట్లాడే హక్కు నీకు కానీ నీ పార్టీకి కానీ లేదు. పోలీసులను పెట్టి ఎంతమందికి దొంగ కేసులు పెట్టించావు, ఎంతమంది మీద మర్డర్ కేసులు పెట్టించావు, ఎంతమంది ఇల్లు కూల్చావు, ఎన్ని ఇల్లు తగలబెట్టించావు, ఎంతమందిని ఇబ్బంది పెట్టించావు. మళ్ళీ నీ బతుక్కి ప్రజాస్వామ్యం గురించి మాట్లాడతావా? 11 రెడ్డి, 11 సీట్ల రెడ్డి, జగన్ రెడ్డి, గుర్తుపెట్టుకో. ప్రజలు నీకు బుద్ధి చెప్పారు ఈనాడు. అట్టా అట్టా చెప్పలా, నిన్ను సర్వనాశనం చేశారు నీ పార్టీని. ఇంకా బుద్ధి తెలుసుకొని ఎందుకు ఓడిపోయామా అనేది తెలుసుకో, దానికి ప్రయత్నించు. అనవసరంగా చంద్రబాబు మీద కానీ నిందలేస్తే రాష్ట్రంలో అడుగు పెట్టనేమో నిన్ను, ఈ రాష్ట్రంలో నిన్ను తిరగనిచ్చే ప్రశ్నే లేదని హెచ్చరిస్తున్నాం.